హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం వీడియోలో పనసకాయని ఎలా కట్ చేస్తారో చూసేద్దామండి. చూడండి, పనసకాయ పండిపోయిందనమాట. చూడండి, నొక్కితే కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఫస్ట్ చేతులకి, అలాగే మనం కట్ చేస్తున్న కత్తికి, అలాగే పనసకాయకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. అలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పనసకాయ నుండి వచ్చే జిగురు మనకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూడండి, ముందు అయితే ఇలా ఈ పనసకాయ కాడని ఇలా పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కట్ చేసిన తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలండి. చూడండి, పనసకాయ అయితే గట్టిగా ఉందండి. ఇది షార్ప్గా ఉండే చాకుని యూజ్ చేయడము బెటర్ అనమాట. చూడండి, ఇది చాలా షార్ప్గా ఉన్న కత్తి అయినప్పటికి కూడా ఇంత బలంగా కట్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఒక సైడ్ కట్ అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఈజీగా కట్ అయిపోయిందండి. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకుందాం ఒకసారి. పనసకాయ అయితే కట్ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఇలా రెండు ముక్కలు చేసుకున్న పనసకాయని ఒక ముక్క తీసుకొని ఇలా మధ్యలో ఒక కాడలాగా ఉంది చూసారా, అది లోపల భాగం, దానిలో ఉండవన్నమాట పనసతొనలు. సో దీన్ని తీసేస్తే మనకి లోపల ఉన్న పనసతొనలు ఈజీగా ఒలుచుకో వస్తుంది అనమాట. సో దీన్ని అటు ఇటు కట్ చేసి చాకుతో ఇలా తీసేయాలన్నమాట. చూడండి, అటు ఇటు ఘాటు పెట్టుకొని కొంచెం లోతుగా కట్ చేసుకుంటే ఇది ఈజీగా ఊడొస్తుందండి. చూడండి, ఇది అలా ఊడొచ్చిన తర్వాత పనసకాయని మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నిలువుగా ఉంచుకొని పనసకాయని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈజీగా వస్తాయండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. దానివల్ల మనకి పనసకాయలో ఉన్న జిగురు చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా మధ్యలో ఉన్న కాడ మళ్ళీ కొంచెం ఉండడం వల్ల దాన్ని కట్ చేసామండి. చూడండి, అలా కట్ చేసి ఇలా ఒలుచుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి పనసతొనలు. చూడండి, ఇవి కొన్ని దారాలు దారాల్లా ఉంటాయండి, అవి తీసి పడేయాలి. ఈ పనసతొనలు సీడ్స్తో పాటు మనకి ఇలా ఉంటాయండి. చూడండి, అంతే అండి. అన్ని పనసతొనల్ని ఇలా జాగ్రత్తగా ఒలిచి తీసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి మాత్రం ఆయిల్ ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడే మనకి జిగురు చేతికి అంటుకోకుండా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా పనసకాయని ఏ విధంగా కట్ చేసామో. సో మీరు కూడా ఎప్పుడైనా పనసకాయ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా ఈజీగా కట్ చేసుకోండి. అంతే అండి. Thank you for watching.